అండి వచ్చేసాం. ఇదే దారి నుండి వచ్చేసామండి మేము. చుట్టుపక్కల వాతావరణం ఇలా ఉంటుందండి. ఇక్కడ ఎంతోమంది భక్తులు రోజు గోదావరి స్నానానికి వస్తూ వెళ్తుంటారండి. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ పుష్కరాలు జరుగుతాయండి. పండగలప్పుడు జనం చాలా ఉంటారండి. ఇప్పుడు మాత్రం కొంచెం ప్రశాంతంగా ఉంది. చూడండి, మనం ఇట్లా వెళ్తుంటే అది గోదావరి తీరం దారి అండి. ఈ రైట్ సైడ్లో ఉంది మన గౌతమేశ్వర ఆలయం స్వామి. హాయ్ అండి, నేనైతే వచ్చేసాను గౌతమేశ్వర స్వామి ఆలయం దగ్గరికి. ఈ కనిపిస్తున్నాయి చూడండి మెట్లు. ఈ మెట్ల పైనుంచే వెళ్ళాలండి. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా విశాలంగా ఉంటుంది. మా విలేజ్ సూరాయపల్లి అండి, మంథని మండలం అండి మాది. మాకు దగ్గరలో ఉంటుందండి ఇది టెంపుల్. చూడండి వాతావరణం అయితే ఇలా ఉంది. వచ్చిన భక్తులు చెట్ల నీడ కూర్చుంటారండి. ఇక్కడ చాలా కోతులు ఉంటాయి, సందడి సందడి చేస్తాయి. జాతర అప్పుడు చాలా మంది ఉంటారండి. పుష్కరాల టైంలో కూడా. పైకి ఎక్కాము కదండి, ఇలా కనిపిస్తుంది. అక్కడ కనిపించేది గోదావరి అండి. గోదావరిలో వాటర్ లేవండి ఇప్పుడు. కనిపిస్తున్న మెట్ల పై నుంచి వెళ్ళాలండి. ఇది చాలా పురాతన కట్టడం అండి. మంథనికి అసలు పేరు మంత్రపురి అండి. అది మంథనిగా మారింది. చూడండి మెట్లు ఎక్కి వెళ్తున్నాము. పెద్దపల్లి జిల్లా అండి, మంథని మండలం అండి మాది కూడా. మీ అందరికీ గౌతమేశ్వర స్వామి టెంపుల్ చూపించాలని వచ్చానండి. చూడండి పురాతన కట్టడాలు ఎలా ఉన్నాయి. పైనుండి చూస్తే ఇలా కనిపిస్తుందండి. ఇక్కడ చాలా విశాలంగా ఉంటుంది ప్లేస్. భక్తులు కూర్చుంటారండి. ఇలా వెళ్ళాలండి దారి. ఇక్కడ ఒక గుహలాగా ఉంటుందండి, అది ఇంకా డెవలప్ కాలేదు. చూడండి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఒక పాము పుట్ట ఉండేదండి. అది వర్షానికి కుంగిపోయిందని చెప్పి చెప్పారు పూజారులు. అక్కడ నుండి పాము వచ్చి శివలింగంకి కాపలా ఉంటుందని అంటున్నారండి. ఇదేనండి మనం లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కనిపించేది నందీశ్వరుడు. మనం ఏ గుడిలో అయినా అంటే శివాలయంలో ఎక్కడ చూసినా శివలింగంకి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడండి. కానీ ఇక్కడ నందీశ్వరుడు మాత్రం శివలింగంను చూడకుండా గోదావరి వైపు చూస్తాడండి. ఎందుకంటే ఇక్కడ శివలింగం గోదావరిలో ఉద్భవించింది కాబట్టి నందీశ్వరుడు గోదావరిని చూస్తారని చెప్పేసి ఇక్కడున్న పూజారులు చెప్పారండి. మనకు ముందైతే వినాయకుడు కనిపిస్తున్నాడు. ఇక్కడ కనిపించేది అయ్యగారండి. ప్రజలు కరువు కాలంలో నీళ్లు లేక బాధపడుతున్నప్పుడు ఎందరో మహామునులు ఋషులు తపస్సు చేశారండి. అందులో ఒకరు గౌతమ మహాముని తపస్సు చేసి తన తపస్సు వల్ల శివుణ్ణి ప్రసన్నం చేసుకొని ఆ శివుణ్ణి సాక్షాత్తు లింగంగా ప్రతిష్ఠించాడండి. అందుకే గౌతమ మహాముని ప్రతిష్ఠించిన ఈ లింగం లింగంకి గౌతమ ముని ప్రతిష్ఠించిన ఈ శివలింగంకి గౌతమేశ్వర స్వామి అని పేరొచ్చిందండి. కనిపిస్తున్న దేవుడే మన గౌతమేశ్వర స్వామి అండి. శివలింగంలో కొలువై ఉన్నాడు.
ఇక్కడ రోజు పూజలు జరుగుతాయండి. ఎంతో ఇక్కడ వినాయకునికి పూజ చేయాలండి. పక్కనే శివలింగం కూడా ఉందండి. అలాగే నందీశ్వరుని దగ్గర కూడా పూజ చేసుకొని లోపలికి వెళ్ళి శివలింగంకి పూజ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నందీశ్వరుడు గోదావరి వైపు చూస్తున్నాడు. ఇక్కడ ఉండే ప్రత్యేకత ఇదేనండి. మనం లోపలికైతే వచ్చేసామండి. అక్కడ పూజించుకొని లోపలికి వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్న దేవుడు గౌతమేశ్వర స్వామి అండి. లోపల ఇలా ఉందండి. లోపల చూడండి. ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారు సాక్షాత్ గంగా సమేత పార్వతి అమ్మవారండి. ఈ అమ్మవారిని ఈ అమ్మవారిని ప్రతిష్ఠించింది మా ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గారి తండ్రి శ్రీపదరావు ఉంటారండి. శ్రీపదరావు గారి అమ్మా నాన్న ఈ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. ఈ అమ్మవారిని మొక్కుకొని కోరికలు నెరవేరితే ఓడు బియ్యం పోస్తారండి అమ్మవారికి. చాలా ఘనంగా జరుగుతాయి ఇక్కడ పూజలు. చూడండి, కనిపిస్తున్న దేవుడు మన గౌతమేశ్వర. ఈ శివలింగంతో పాటు ఇంకా నాలుగు శివలింగాలు ప్రతిష్ఠించారండి. అవి వేరే వేరే చోట్లలో ఉన్నాయి. మీకు చూ తెలియజేస్తాను వాటి గురించి కూడా. నేను పూజించుకుంటున్నానండి. నేను పువ్వులు తీసుకెళ్ళాను ఇంటి దగ్గర నుండి, ఎలాగో టెంపుల్కి వెళ్తున్నా కదా అనేసి. శివయ్యకి తెల్ల పువ్వులు అంటే చాలా ఇష్టం కదా అండి. పువ్వులు పెట్టి పూజించుకుందామని తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ వేరే భక్తులు వస్తే అయ్యగారు వాళ్ళకు అభిషేకం చేపిస్తున్నారండి. ఈ అయ్యగారును అడిగానండి గౌతమేశ్వర స్వామి గురించి కొన్ని విషయాలు చెప్పారు నాకు. ఇక్కడ చాలా గౌతముని తపస్సు వల్లనే శివుని ఇలా లింగ రూపంలో కొలువై ఉన్నాడని, ఈ గుడికి చాలా ప్రత్యేకత ఉందని, ఏదైనా మొక్కుకుంటే జరుగుతుందని, అమ్మవారు కూడా చాలా శక్తి స్వరూపిణి చెప్పి చెప్పారండి ఇక్కడ అయ్యగారిని. ఇది చాలా సంవత్సరాల క్రితం కట్టబడింది అని చెప్పారు. వీళ్ళు ఇక్కడే ఉంటారట అండి. గౌతమేశ్వర స్వామి దర్శనం కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ శివ పంచాయతన ఆలయంకి వెళ్ళానండి. ఇక్కడ కూడా శివలింగం, నందీశ్వరుడు ఉన్నాడండి. ఇక్కడ దర్శించుకున్నాను, బయటకు వచ్చానండి. ఇక్కడ పక్కనే ఉన్న రామాలయంలోకి ప్రవేశించానండి. చూడండి, ఇదంతా చుట్టుపక్కల ఇలా ఉంటుంది. ఇక్కడ రామాలయం అండి. రామాలయం లోపలికి వెళ్ళాను. చుట్టుపక్కల ఎలా ఉంది. ఇక్కడ సాయిబాబా ఉన్నారండి. రామాలయంలో లోపల ఎలా ఉందండి, ఇలా కనిపిస్తుంది. చుట్టుపక్కల చూస్తుంటే మనకు సాయిబాబా కూడా కనిపించారండి.
ఇక్కడ వంటలు చేస్తున్నారండి. పొద్దున వచ్చాను కదా అండి, అయ్యగారు ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇప్పుడే అన్నీ ఇంకా పూజ కంప్లీట్ అవ్వలేదు. చూడండి, పూజ కన్నీ సిద్ధం చేసుకున్నారు. సీ సీతారాముల దర్శనం అయ్యిందండి. శ్రీ గజలక్ష్మి దేవాలయంకి వెళ్తున్నానండి. ఇక్కడ తులసి మాతను పూజిస్తారండి. ముందు లోపలికి వెళ్ళి చూశానండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి లోపలికి వెళ్ళి చూడడం శ్రీ గజలక్ష్మి దేవాలయంని. అమ్మవారు ఇలా ఉన్నారు ఈ రూపంలో. శ్రీ సరస్వతి దేవాలయంకి వెళ్తున్నానండి. ఇక్కడ సరస్వతి మాత ఉందండి. ఇక్కడ కనిపించే అమ్మవారు బాలా సరస్వతి అమ్మవారు, విద్యా సరస్వతి అమ్మవారు అండి. కుడి చేతిలో వీణ ఉంటుందండి. మరి ఎక్కడ ఉండదు, ఈ ఆలయంలో మాత్రమే ఉంటుంది. కుడి చేతిలో వీణ, ఎడమ చేతిలో పుస్తకం ఉంటుందండి. ఇంకో చే ఎంతో శక్తివంతమైన అమ్మవారు అండి. ఈ అమ్మవారి వాహనం హంస అండి. శుక్రవారం రోజు మాత్రమే మనకు కనిపిస్తుంది అమ్మవారి వాహనము. చూడండి, అమ్మవారిని ఇలా అలంకరించారు. శుక్రవారం మాత్రమే మనకు అమ్మవారి వాహనం కనిపిస్తుందండి, హంస వాహనం. మరి ఎక్కడ ఉండదండి హంస వాహనం. ఈ గుడిలో ప్రత్యేకత ఉందండి. అమ్మవారి పాదాలండి. అమ్మవారి దర్శనం అయ్యాక ఇట్లా బయటకు వచ్చానండి. మొత్తం ఇట్లా చెట్లు, పచ్చని వాతావరణం ఉందండి. చుట్టుపక్కల పచ్చని పొలాలు కూడా ఉన్నాయి. ఇది బయటకు వెళ్ళే దారి అండి. మనం వచ్చేటప్పుడు వేరే దారి, వెళ్ళేటప్పుడు వేరే దారి ఉంటుంది కదండి. అలా చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి చూడండి, వాతావరణం ఎలా ఉందో. ఇలా మెట్లు దిగి వెనక సైడ్ నుంచి కిందికి వెళ్ళాలండి. ఇటు నుంచి వెళ్ళే దారి చూడండి, మెట్లు దిగి ఇట్లా వెళ్ళాలి. ఈ చుట్టుపక్కల అన్ని శిల్పాలు చెక్కి ఉన్నాయండి. వాటిపైన అన్ని శిల్పాలు. ఈ కనిపిస్తున్న ఇండ్లు అయ్యగారు వాళ్ళు ఉండే ఉండేవండి. వాళ్ళ ఫ్యామిలీలతో ఉంటారు ఇక్కడ. ఇగో వాటిపైన శిల్పాలు చెక్కి ఉన్నాయండి. చుట్టూ వాతావరణం ఇలా ఉంటుందండి. చూడండి, వాతావరణం అన్ని చెట్లతోనే చాలా ఆహ్లాదకరంగా ఉందండి. మనం నెక్స్ట్ వెళ్ళేది ఇక్కడ పక్కనే ఉన్న హనుమాన్ టెంపుల్ అండి. ఆంజనేయ స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు చూడండి. ఇలా భక్తులు కూడా ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ కనిపించున్న నవగ్రహాలండి. ఈ చుట్టుపక్కల మొత్తం ఇట్లా తిరగడానికి ప్లేస్ ఉందండి. కనిపిస్తున్నది ఆంజనేయ స్వామి అండి. దీనికి కొంచెం దూరంలో ఉన్న మరొక టెంపుల్ శ్రీ సురభాండేశ్వర మందిరం అండి. గోదావరి తీరం దగ్గరలో కొంచెం దూరంలో ఉంటుందండి. చూడండి, చుట్టూ వాతావరణం ఇలా కనిపిస్తుంది. పచ్చని పొలాలతో వాతావరణం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. నేను ఇంతకుముందు ఒకసారి వచ్చాను, ఇది రెండవసారి రావడం. ఇక్కడ ఇది అండి శ్రీ సురభాండేశ్వర స్వామి అంటారు.
శివలింగం ఇలా ఉందండి. అక్కడ వినాయకుడు ఉన్నాడు. చూడండి ఇలా ఉంది. చాలా ఇదండి. ఈరోజు మనం గౌతమేశ్వర స్వామి, సురభండేశ్వర స్వామి గురించి తెలుసుకున్నాం. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తాను. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.